అధ్యాపకుల క్రీడలతో సందడిగా విక్రమ సింహపురి విశ్వవిద్యాలయ ప్రాంగణం. ఉపాధ్యాయుల దినోత్సవాన్ని పురస్కరించుకుని విక్రమ సింహపురి విశ్వవిద్యాలయం ప్రాంగణంలో క్రీడా పోటీలు రెండవ రోజు ఉత్సాహంగా కొనసాగాయి. విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ ఆచార్య అల్లం శ్రీనివాసరావు గారు జెండా ఊపి క్రీడలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వైస్ ఛాన్సలర్ ఆచార్య అల్లం శ్రీనివాసరావు మాట్లాడుతూ, "ఉపాధ్యాయులే సమాజానికి మార్గదర్శకులు. వారి కృషి వల్లనే విశ్వవిద్యాలయాలు ప్రగతిపథంలో ముందుకు సాగుతున్నాయి. క్రీడలు కేవలం శారీరక ఆరోగ్యానికే కాకుండా, మానసిక ఉల్లాసానికి, బృందస్ఫూర్తి పెంపుదలకు కూడా ఎంతో తోడ్పడతాయి. ఉపాధ్యాయులు ఇలాంటి కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనడం విద్యార్థులకు స్ఫూర్తిదాయకం" అని పేర్కొన్నారు. అధ్యాపకుల కోసం వంద మీటర్ల running, volleyball, shot put, disc throw పోటీలను నిర్వహించగా, మహిళా అధ్యాపకుల కోసం ప్రత్యేకంగా వంద మీటర్ల స్పీడ్ వాకింగ్ పోటీ నిర్వహించారు. మొదటి రోజు shot put, musical ball, short run, disc throw, throw ball, chess, cricket, tug of war వంటి క్రీడల్లో అధ్యాపకులు ఉత్సాహంగా పాల్గొన్నారు. కార్యక్రమంలో విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్ డాక్టర్ కె సునీత, కళాశాల ప్రిన్సిపల్ ఆచార్య సిహెచ్ విజయ, అధ్యాపకులు మరియు విశ్వవిద్యాలయ అధికారులు పాల్గొన్నారు.
ఏమో కూడా పర్మిషన్ తీసుకుని పోవాలా? కొత్త కంప్యూటర్ మీ వరకన్నా కొనుక్కుంటారని అడగండి మేడం.